గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు బియ్యం రవ్వ ఉప్మా చేస్తున్నానండి. ముందర కళాయి కాక వేడెక్కగానే 2 చెంచాలు నూనె వేసాను. తర్వాత తాలింపు గింజలు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర 3 వేసాను. అది వేగుతుందండి. బాగా వేగిన తర్వాత ఒక చారుడు పెసరపప్పు వేసానండి. పెసరపప్పు కూడా కొంచెం బాగా వేగాక జీడిపప్పు కొంచెం వేసాను. ఆ తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అల్లం ముక్కలు అవన్నీ కోసి ఉంచుకున్నాం, అది వేసాను. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నానండి. అది వేగిన తర్వాత ఆ పక్కనే వేడి నీళ్ళు పెట్టుకున్నానండి. గ్లాసుడు రవ్వకి 2.5 గ్లాసులు నీళ్ళండి. చక్కగా పొడి పొడిగా వస్తుంది అలాగైతే. ఒక గ్లాసు రవ్వకి 2.5 వాటరు వేడి చేసుకుంటే మనకి ఉప్మా తొందరగా అయిపోద్ది. ఇప్పుడు సరిపడ్డా ఉప్పు వేస్తున్నానండి. నీళ్ళు మరిగే ఉన్నాయి కదా, ఇప్పుడు రవ్వ వేసి కలుపుతున్నాను. తొందరగానే అయిపోద్దండి, 10 మినిట్స్లోను. పక్కన వేడి నీళ్ళు పెట్టుకుంటే క్విక్గా అయిపోద్ది మనకి. ఇప్పుడు మూత పెట్టిస్తే మరి ఇంకా తీయకుండా ఒక 5 మినిట్స్ అలా వదిలేయాలి, సిమ్ చేసి పొయ్య. అయిపోయిందండి, పొడి పొడిగా వచ్చింది. చాలా త్వరగా అయిపోయింది. వేడి నీళ్ళు కనుక త్వరగా అయిపోయింది. నిమ్మకాయ ఇష్టం అయితే పిండుకోవచ్చండి, లేకపోతే పచ్చడి బద్దలో ఆవకాయ టమాటా పచ్చళ్ళు ఉంటాయి కదా, వేసుకొని తినడమే. Thank.